Three T TV news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని మినీ స్టేడియంలో షాద్నగర్ లెవెన్ క్రికెట్ క్లబ్ అధ్యక్షులు రవితేజ్ మతిన్ మున్నా శివకుమార్ ఆధ్వర్యంలోని ప్రారంభమైన మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా స్థాయి cricket tournament twenty twenty four Shadnagar M L A Veerlapalli Shankar ప్రారంభించారు. స్టేడియంలో మొదటి బ్యాటింగ్ చేసి టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన క్రీడాకారుల సమావేశంలో ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ వేసవి సెలవుల సందర్భంగా విద్యార్థులకు, యువకులకు ఉపయోగపడే క్రీడలను ఏర్పాటు చేయడం పట్ల నిర్వాహకులను అభినందించారు. ప్రభుత్వం క్రీడాకారులకు ఎక్కువ ప్రాధాన్యత కల్పిస్తుందని ఎమ్మెల్యే శంకర్ స్పష్టం చేశారు. నియోజకవర్గంలోని క్రీడలకు ప్రాధాన్యత ఇచ్చే నిదానంగా భవిష్యత్తు తరాలను దృష్టిలో పెట్టుకుని ఇక్కడ అత్యాధునిక పరిజ్ఞానంతో అన్ని వనరులు కల్పించడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. ఈ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి కార్యక్రమంలోని పిసిసి సభ్యులు మొహమ్మద్ అలీ ఖాన్ బాబర్, చంది తిరుపతి రెడ్డి, యువ నాయకుడు క్రీడాకారుడు గొటిక గోపాల్ రెడ్డి, యువ నాయకులు ముబారక్ ఖాన్, శ్రీను నాయక్, మురళీమోహన్, అప్పి దిలీప్, రాజు నాయక్, లింగారెడ్డి, గూడా అశోక్ తదితరులు పాల్గొన్నారు. ఈ క్రికెట్ పోటీలను సమర్పించినటువంటి గోపాల్ రెడ్డి, మహమ్మద్ ఎజాజ్, మహమ్మద్ రవూఫ్, డేవిడ్ రాజ్, లక్ష్మీ యాదవ్, కేశవ్ యాదవ్, షరీఫ్ ఖాన్, శివాజీ, మధుసూదన్ గౌడ్, ఎండి మహమ్మద్ సహకరిస్తూ ఉన్నారు. ఈ క్రికెట్ టోర్నమెంట్లోని గెలుపొందినటువంటి టీంలకు మొదటి విన్నర్ ప్రైజ్ వచ్చేసి యాభై వేల రూపాయలను కాంగ్రెస్ యువ నాయకుడు గోటిక గోపాల్ రెడ్డి ప్రకటించారు. రెండవ విన్నర్ ప్రైజ్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలను అనిల్ రెడ్డి ప్రకటించారు. మరియు best badminton, best bowler, man of the series, man of the match ప్రైజ్లో ఉంటాయని షాద్ నగర్ క్రికెట్ క్లబ్ ప్రధాన అధ్యక్షులు కబీర్ అహ్మద్లు తెలిపారు.
शुक्रिया अदा करता हूँ। यहाँ पर तशरीफ फरमा कांग्रेस पार्टी लीडर्स का भी तहे दिल से शुक्रिया अदा करता हूँ। अब हमारे अपी अल्लाह से गुजारिश करता हूँ कि वो जो है अपने प्लेयर्स को जो है मोटिवेशनल स्पीच दे। से गुजारिश करता हूँ कि वो जो है अपने प्लेयर्स को मोटिवेशनल स्पीच दे।
చాలా సంతోషం. Summer Shadnagar and combined Mahabubnagar inter district మొత్తం కూడా మరి నూట పది టీములను ఇక్కడ పిలవడం, మామూలు ఎంట్రీ ఫీజుతోనే అందరినీ సంతోషపెట్టడానికి ఈ కార్యక్రమం మరి కబీర్ గారు వాళ్ళ టీం మొత్తం కూడా చాలా సంతోషంగా మరి అందరికీ క్రీడాకారులకు కానీ ఏదైనా మిగతా కార్యక్రమాలకు ఏమి ఇబ్బంది కాకుండా మీరు చూసుకోవాలి. గతంలో కూడా మమ్మల్ని పిలిచిర్రు, మా బాధ్యత. హరకొర స్టేడియం ఉంది మన దగ్గర కాబట్టి దాన్ని కొంత ఆధునికంగా తీర్చిదిద్దాలనేది కూడా ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. గత మూడు నెలల క్రిందట కూడా కబీర్ నన్ను పిలిస్తే చెప్పిపోయినా, వాళ్ళు ఏం అడగకుండా నేను చెప్పిపోయినా. కొద్దిగా అందరు కూడా ప్రైవేట్ వాళ్ళు కూడా ఉత్సాహంగా ఉన్నారు వాళ్ళు చేయడానికి కొన్ని కార్యక్రమాలు. నేను చీఫ్ మినిస్టర్ గారి యొక్క personal secretary Shanavas I I P S sports authority వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ షాద్నగర్
यहाँ पर एक fifty to sixty members training ले रहे अर्ली मॉर्निंग क्लाक से जो है नाइन ओ क्लाक तक। वहाँ पे बहुत शानदार प्लेयर्स, बैटिंग, बॉलिंग सब एनकरेजमेंट हो रहा। आगे चल के अपन हमारी सोचेंगे अच्छे प्लेयर्स को चुन के अपन एसोसिएशन में भी मिला के उनको वहाँ पर ट्रेनिंग दे लेंगे दिलाएंगे इंशाल्लाह। ओके, thank you. में प्रोग्राम का आगाज होगा। सभी ऑडियंस और इस टूर्नामेंट में पार्टिसिपेट कैप्टन्स और प्लेयर्स से गुजारिश है वो स्टेज पर तशरीफ लाए।
ఏదో నీ తులం బంగారం కదా, మళ్ళీ మళ్ళీ ఏమి ఇస్తావు?
गोपाल रेड्डी
ఓ తులం బంగారం కేశవ్. అయిపోయాయి కదా. ఏమా అశోక్ చెప్పు. చలో శ్రీకాంత్
प्रेसिडेंट हमारे रवि तेजा अनवर भाई की शालपोशी करेंगे और अपनी काउंसलर साहब की शालपोशी रोहित भाई करेंगे। काउंसलर साहब चलो बाबर भाई शिवा बाबा अकरम भाई स्टेज पर तशरीफ लाए। टूर्नामेंट है शादनगर इलेवन क्रिकेट क्लब की तरफ से मैं ऑर्गेनाइजर्स मुन्ना, मतीन, शिवा का तहे दिल से शुक्रिया अदा करता हूँ। अभी इस प्रोग्राम को आगे बढ़ाते हुए मैं हमारे जनाब बाबर साहब से गुजारिश कर।
రాజకీయ అండ లేక ప్రోత్సహించటం లేక కూడా మరి ఇలా చేతులు ముడుచుకుంటూ టాలెంట్ ఉన్న క్రీడాకారుడు, అటువంటి వానికి మనం పూర్తిగా మద్దతు చేద్దాం, ఎలాంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మిమ్మల్ని డైరెక్ట్గా తీసుకుపోయే సత్తా సహకారం నాకు ఉంది కాబట్టి మీరు టాలెంట్ని ఎంప్లాయ్ చే ఎంపిక చేయండి. తప్పకుండా వాళ్ళను ఇంటర్ గేమ్స్ ఆడడానికో స్టేట్ లెవెల్ ఆడడానికో పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. కాబట్టి మీరేదో నామమాత్రంగా తూతు మంత్రంగా ఏదో క్రీడలు పెట్టినాం, ఫోటోలు తీనాం, మా వంతు అయిపోయింది అని కబీర్ భాయ్ అనుకుంటే కాదు. తప్పకుండా ఐదారు మందిని టాలెంట్ ఓరియంటెడ్ వాళ్ళని తీసుకొస్తే నేను అప్పుడు సంతోషపడతా. కాబట్టి మీ అందరితోని ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ మంచిగా ఈ క్రీడలు విజయవంతంగా సాధించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. చాలా సంతోషం. వేసవి కాలంలో విద్యార్థులను సంతోషంగా నూట పది టీంలను పిలిపించి Shadnagar combined మహబూబ్ నగర్ inter district అంతా ఈ నిర్వాహకులు కబీర్ వాళ్ళ టీం అంతా కూడా చాలా సంతోషం. ఇక్కడ ఒక టీంను అంటే యాభై అరవై మందికి ఒక కోచర్ను పెట్టి వాళ్ళందరికీ కూడా సరి అయిన శిక్షణ ఇచ్చి క్రికెట్లో అన్ని విధాల వారి కోచింగ్ ఇచ్చి ఇంటర్ గేమ్స్ ఆడిపిస్తూ స్టేట్ లెవెల్ కూడా హెచ్సిఎల్కు ఎలిజిబుల్ అయ్యే క్రీడాకారులను తీర్చిదిద్దడం చాలా ఆనందదాయకం. మరి ఇక్కడున్న కోచర్ని కానీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ రాబోయే కాలంలో రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వబోతా ఉంది. రేపు భవిష్యత్తులో అంతర్జాతీయ గేమ్స్ ఏవైతే పెడతా ఉన్నారో రెండు వేల ముప్పై ఆరులో అంతర్జాతీయ గేమ్స్ కూడా హైదరాబాద్లో జరగబోతూ ఉన్నాయి. దాదాపు నూరు నుంచి నూట యాభై క్రీడల ఉత్సవాలు ఇక్కడ జరగబోతూ ఉన్నాయి. దానికి తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అవి ఇండోర్ గేమ్స్, ఇండోర్ స్టేడియంలు కావచ్చు, స్టేడియాలు కావచ్చు, ఆ ఆ ఆటకు సంబంధించిన వసతులు అన్నీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి నుంచే అవన్నిటికీ సమాయత్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి మన షాద్నగర్ ప్రాంతము హైదరాబాద్కు అత్యంత సన్ సమీపాన ఉన్న నియోజకవర్గం కాబట్టి ఇక్కడ దాదాపు క్రీడాకారులు అందరూ కూడా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీకైనా వసతుల విషయంలో మీరు మాకు చెప్పండి, ఆ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఏదేమైనా ప్రతి క్రీడాకారుడు ఇక్కడ నైపుణ్యత పొంది రేపు రాబోయే ముప్పై ఆరవ సంవత్సరం జరగబోయే అంతర్జాతీయ గేమ్స్ ఏవైతే ఉన్నాయో దానికి ప్రిపేర్ అయితే చాలా బాగుంటుంది. కాబట్టి మీ నైపుణ్యతను చాటుకోవచ్చు. ఆ ఆ గేమ్లల్లా నూ నూరు నూట యాభై గేమ్లు ఉంటాయి కాబట్టి అందులో పార్టిసిపేటెడ్ కావడానికి మీరు అర్హత సాధించడానికి ఇప్పటి నుంచే దూరదృష్టితోని క్రీడాకారులు నైపుణ్యత సాధిస్తే చాలా బాగుంటుంది, ఈ ప్రాంతానికి బాగుంటుంది, షాద్నగర్ నియోజకవర్గానికి కూడా ఒక మంచి పేరు వస్తుంది. కాబట్టి వారి వారి నైపుణ్యత అయిన గేమ్లలో పూర్తి స్థాయిగా శిక్షణ పొంది ఉంటే చాలా బాగుంటుందని నా విజ్ఞప్తి. అదేవిధంగా ఇప్పుడు షాద్నగర్ ఇప్పుడు ఏదైతే మన అసోసియేషన్ ఉందో, క్రికెట్ అసోసియేషన్, వాళ్ళు ఇస్తున్న ట్రైనింగ్ ఏదైతే ఉందో తప్పకుండా అక్కడికి మన క్రీడాకారులు ఎంపిక అయ్యే విధంగా కూడా మీరు చొరవ తీసుకోవాలి. ఏమైనా వసతులు ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ అందరితో విజ్ఞప్తి చేసి ఈరోజు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు. అనే ఒక ఆలోచనకు వచ్చారు. దానికి సరిగ్గా నాకు తెలియకపోయినప్పటికీ తెలిసిన వ్యక్తులతో కూడా అక్కడ స్పోర్ట్స్ అథారిటీ ఒక ఎస్పీ కూడా రావడం జరిగింది, రవీందర్ రెడ్డి అని చెప్పి. కొందూరు కూడా స్టేడియం నూటికి నూరు రూపాయలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మనది ఏదేదో ఐటెంలు రాసిచ్చారో దానికి రెండు రెండు రెండున్నర కోట్ల చిల్లర ఏదో ఉంది. అవన్నీ ప్రయత్నం జరుగుతున్నాయి. ఒక నాకు తెలిసి ఈ కోడు లేకపోతే ఇప్పటికే ఎంటబడి నాకు కూడా చాలా ఆతృత ఉంది, దీన్ని కొద్దిగా మెరుగుపరచాలనే ఆతృత ఉంది. కాబట్టి రెండు రెండున్నర కోట్లకి ఏదో ఎస్టిమేట్ వేసారు, అది దాదాపు ఫైనల్గా అయ్యే స్టేజ్లో కూడా ఉంది. కాబట్టి ఏదేమైనా మనమందరం కలిసిమెలిసి కొన్ని విభేదాలకు పోకుండా, ఫాల్స్ ప్రెస్టేజ్లకు పోకుండా క్రీడాకారులను అన్ని విధాలుగా మనం సహకరించాలి, వాళ్ళని ప్రోత్సహించాలి. చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళ టాలెంట్ను మనము అన్ని విధాలా ప్రోత్సహించాలి. కాబట్టి ఇంకొక విషయం ఏమవుతుందంటే మన హైదరాబాద్కు ఈ క్రీడలకు మహాద మహాదశ రాబోతా ఉంది. ఎందుకంటే ఫార్మాసిటీని ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆ ల్యాండ్ అంతా కూడా క్యాన్సిల్ చేసి క్రీడాకారుల క్రీడా స్టేడియంలు అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్, ప్రపంచ స్థాయిలో ఏ విధంగా అవుతున్నాయో క్రీడాకారులను ఆ విధంగా ప్రోత్సహించాలి, స్టేడియాలు ఆ విధంగా కట్టాలనే ఒక దాంట్లో దాదాపు మన ముఖ్యమంత్రి వెయ్యి కోట్లు కేటాయించడం జరిగింది ఆ ఫార్మాసిటీ ప్లేస్లో. మనదొక ఫ్యూచర్ ప్లాన్. ఇవాళ
Shadnagar eleven cricket club की तरफ से आज बहुत ही बड़ा टूर्नामेंट शादनगर इंडोर स्टेडियम में आगाज़ हुआ और पहले यहाँ पर पहला ओपनिंग मैच है गली टीम वर्सेस श्रीनगर टीम। इस टूर्नामेंट में बहुत सारे टीम्स पार्टिसिपेट हुए। Old Mahabubnagar combined district level tournament है।
यहाँ पर जडचल्ला, महबूब नगर, वनपर्ती और बहुत सारे विलेजेस से टीम पार्टिसिपेट हुए। मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ ऑर्गेनाइजर्स मुन्ना और शिवा और मतीन का। और यहाँ पर बहुत सारे ट्रेनिंग के स्टूडेंट्स भी यहाँ पर खेलने के लिए तैयार है। मैं चाहता हूँ हमारे एमएलए साहब यहाँ पर तशरीफ़ लाए और उनका भी तहे दिल से शुक्रिया अदा करता हूँ। आगे भी जो है उन्होंने ये बात बताया कि सभी प्लेयर्स को अच्छे ट्रेनिंग सेंटर के बाद आगे एच सी ए में भी जो है पार्टिसिपेट करेंगे और इनकरेजमेंट करेंगे। मैं उनका तहे दिल से शुक्रिया अदा करता हूँ और सभी यहाँ पर तशरीफ़ लाए स्पॉन्सर्स का भी मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ। इस टूर्नामेंट में पचास हज़ार विनर प्राइज़ है और रनर प्राइज़ जो है twenty five thousand money prize है, उसके साथ ट्रॉफी भी प्रेजेंट किया जाएगा। मैं तहे दिल से स्पॉन्सर्स का भी शुक्रिया अदा करता हूँ। Thank you.